హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడికైతే ఇంకా మా చిన్నమ్మలు అయితే ఊరికైతే పిలిచింటారనమాట. మా చిన్నమ్మల ఊరికి మేము మా చిన్నమ్మల ఊరికి అయితే వచ్చినామండి. మేమైతే ఎందుకు వచ్చామంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా అమ్మవారికి అయితే పెట్టుకుంటున్నారనమాట. చూసారా ఫ్రెండ్స్, అమ్మవారిని అయితే మీకు చూపిస్తానండి గుడిలో.
ఇక్కడ ముడేస్తే లాగేది లాగుతుంది.
ఇక్కడైతే అమ్మవారు అయితే నిష్టకైతే నిలిచిందనమాట. అమ్మవారిని అయితే ఇంకా అలాగే
ఇక్కడ ముడేసుకోకపోతే లాగుతారు. ఇక్కడ సాలి సాలి చేసి పెడతారు మళ్ళీ.
అమ్మవారిని అయితే అలాగైతే ఇంకా ఇక్కడైతే నిష్టగా అమ్మవారు నిలిచింది కదండి.
అందుకే ఆడ కట్టను.
అమ్మవారికి అయితే ఇంకా అలాగే విగ్రహం తెచ్చి ఇంకా అందరు గ్రామస్తులు అందరు కలుసుకొని మేమైతే ఇలా నిలబెట్టినారనమాట అమ్మవారిని అయితే గుళ్ళు అయితే.
ఇంకా పోను ఏమన్నాడు? మూట కడదామన్నాడు.
అలాగే ఈ గుడి మొత్తం అయితే ఇంకా అందరు కలిసి అయితే కట్టించినారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గుడి అయితే లోపల చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలా నిష్టగా ఉందండి అమ్మవారు అయితే ఇక్కడైతే. చూడండి అంత పాలిస్ బండ్లతో అయితే కట్టించినారనమాట. గ్రామస్తులు మొత్తం కలుసుకొని అదేనండి మా పల్లెటూరు పద్ధతులు అయితే ఇలా అయితే చేస్తారన్నమాట. ఇప్పుడైతే ఇంకా మా పల్లెటూరు పద్ధతిలో ఎలా సంతోషంగా ఎలా ఆనందంగా అయితే అమ్మవారికి అయితే చేస్తున్నారు అనేది మీకు చూపిస్తామండి. రండి ఫ్రెండ్స్ చూద్దాం.
పుల్లయ్యన్న
చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా పల్లెటూరు పద్ధతులు అయితే ఇంకా అమ్మవారికి అయితే చూడండి ఎంత సంతోషంగా అయితే అందరూ చిన్న పెద్ద అందరైతే గ్రామస్తులు అందరూ అయితే ఇంకా అయితే సంతోషంగా అయితే పల్లెటూరు పద్ధతిలో అయితే చూడండి అమ్మవారికి అయితే పూలు అయితే కుడుతున్నారనమాట. అన్ని బంతి పూలు అయితే కుడుతున్నారండి. పూలు చూడండి ఎంత బాగా కుడుతున్నారో. చాలా అంటే చాలా సందడిగా చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఇంకా అమ్మవారికి అయితే చేస్తారన్నమాట.
ఆడ మూట కట్టాలంట.
చూసారా, నైట్ పూట అయితే ఇలా అయితే అందరైతే కలిసి అయితే ఇంకా అమ్మవారికి అయితే పూలు అయితే కుడుతున్నారనమాట.
ఈడ ఉంటే బాగుంటుందంట సున్ని, ఆడైతే బాగుంటుందంట సున్ని.
చిన్నలే పెద్దలే మొత్తానికి అయితే అందరూ కలిసి అయితే ఇలా అయితే బాగా చేస్తున్నారండి. చూడండి ఎలా కుడుతున్నారు పూలు అయితే. అక్కడైతే ఎదురుగైతే మనకైతే అమ్మవారి ఎదురుగైతే పోతురాజు ఉన్నాడు అనమాట. పోతురాజుని కూడా నిలబెట్టినారండి. అంటే అమ్మవారికి ఎదురుగా ఇప్పుడు తమ్ముడు ఉన్నారు కదా, ఆయనే ఫ్రెండ్స్ పోతురాజు అని అంటారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కుడుతున్నారో పెద్దవాళ్ళు అయితే, పెద్దలే చిన్నలే అత్త కోడళ్ళు అలాగే అమ్మాయిలు ఇంకా అబ్బాయిలు చిన్న చిన్న అబ్బాయిలు చూడండి పెద్దవాళ్ళు చూడండి ఫ్రెండ్స్ అంతా ఎలా ఉన్నారో. బాబాయిలు బావగారులు బామర్దులు మొత్తానికైతే అందరైతే చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉన్నారన్నమాట. ఇక్కడైతే చూడండి అందరూ అయితే ఆడవాళ్ళు అయితే ఎలా కుడుతున్నారు చూడండి. చాలా అంటే చాలా సంతోషంగా అయితే అమ్మవారికి అయితే పూలు ఇంకా రేపు వేయాలి కాబట్టి ఈరోజు నైట్ అయితే కుడుతున్నారండి పూలు అయితే ఇలా అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా కుడుతున్నారో చూడండి. చాలా అంటే చాలా బాగా కుడుతున్నారు. అన్ని పూలదండలే కుడుతున్నారండి.
చాలా బాగుంది చూడండి, ఎంతో సందడిగా హడావిడిగా అయితే ఇలా చేస్తున్నారన్నమాట. చూసారా ఎన్ని పూలు కుట్టినారో, ఇంకా కుడుతూనే ఉన్నారండి. అంటే తెల్లారితే ఇంకా అమ్మవారికి వేయాలన్నమాట ఈ పూలన్నీ. అప్పుడు అలంకరించేటప్పుడు కూడా ఉదయం కూడా మీకు అయితే నేనైతే చూపిస్తానన్నమాట. చూడండి ఎంత బాగుందో చూడండి. నాకైతే చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందన్నమాట. అంటే మా వాళ్ళందరూ కలిసి అయితే ఇలా పూలు కుడుతుంటే ఎంత ఎంత బాగుందంటే అంత బాగుందండి. చూసారా, మీరు కూడా మీ ఊర్లో ఇలా చేసుకుంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా కుడుతున్నారు. అంటే ఇక్కడ గ్రామస్తులు మొత్తం అయితే పల్లెటూరు పద్ధతులు అయితే ఇలా అయితే బాగా ఈ ఊరు వాళ్ళు అయితే బాగా చేసుకుంటున్నారు అనమాట. చూడండి, గుడి ఎంత దాకా ఉంటే అంత దాకా అయితే కూర్చున్నారనమాట జనాలు. అక్కడ దాకా అయితే కూర్చున్నారనమాట. పూలైతే చూడండి ఎంత బాగా కుడుతున్నారో, అన్ని దండలు అయితే కుడుతున్నారనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా కుడుతున్నారో. దబ్బరం అయితే తీసుకొని సూది తీసుకొని మరీ కుడుతున్నారండి పూలైతే. చూడండి, చిన్న పిల్లలు కూడా కుడుతున్నారనమాట. అంటే అమ్మవారు అయితే ఇక్కడైతే అంత నిష్టగా ఉందండి ఊర్లో అయితే. అమ్మవారికి రేపైతే పెడుతున్నారనమాట. అంటే అందరూ నైట్ పూట అయితే ఇలా అయితే కుడుతున్నారనమాట. చూడండి ఎంత కలకలలాడిపోతున్నారో చూసారా ఫ్రెండ్స్. చూడండి, ఒకరు పూలు కుడుతుంటే ఇంకొకరేమో ఆవేమో పూలు అయితే ఇంకా ఆ వల్ల అందిస్తుంది పూలు. ఇంకా ఆమె అయితే ఇంకా దండ దాకా అయితే పోతుంది అనమాట. చూడండి ఎంత పెద్ద దారానికి అయితే కుడుతున్నారో పూలు అయితే. చూసారా ఫ్రెండ్స్, వాళ్ళ మధ్యలో పెద్ద అమ్మ ఎలా కూర్చొని ఎంత బాగా ఆవతల ఇంకొక ఆమెకైతే అందిస్తుంది అనమాట పూలైతే. చూడండి, మధ్యలో అయితే పూలైతే వేసుకొని ఎంత బాగా చుట్టూ అయితే కూర్చొని అయితే ఆడవాళ్ళందరూ అయితే ఇలా అయితే ఇంకా కూర్చొని అయితే మరీ కుడుతున్నారండి పూలైతే. చూడండి ఫ్రెండ్స్.
అయిపోయిందా?
చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే చాలా అంటే చాలా అలంకరణ అయితే
నేను మాట్లాడను. నేను
చూసారా ఫ్రెండ్స్. అక్కడైతే ఇంకా పెద్ద ఆయన అయితే కూర్చొని అనమాట. అంటే ఈ ఊరికి పెద్ద ఆయన అక్కడ కూర్చున్నాడండి. ఆయన కూడా మీకు చూపిస్తా దగ్గరికి వెళ్ళి అయితే.
ఒక్కసారి దిగి పైకి లేయమ్మ పువ్వమ్మ అన్నట్టు పోతుంది.
చూడండి ఫ్రెండ్స్, అందరైతే ఇలా అయితే బాగా అయితే చాలా అంటే చాలా బాగా అయితే అల్లుతున్నారు అనమాట. పూలన్నీ కుడుతున్నారు.
సిగ్గులేదు బొక్కలేదు పా.
అక్కడ చూడండి లైట్ బాక్స్ అయితే ఇంకా బిగిస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తేజ్ కూడా పెట్టినారనమాట. అంటే ఇక్కడ
ఏయ్, సంకలు నేను సంకలు కట్టుకోడా వీళ్ళందరూ మళ్ళా అర్థం నాకానే ఉందిరా.
చూడండి ఎలా ఉందో చూసారా ఫ్రెండ్స్. అక్కడైతే ఇంకా అయితే లైట్ ఇంకా బిగిస్తున్నారు తీగలైతే. చూడండి లైట్ అయితే పడిపోయింది, ఇంకా లైట్ అయితే బిగిస్తున్నారు, అలాగే బిగించేసినారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, డెకరేషన్ చూడండి ఎలా చేసినారో అమ్మవారి ముందైతే. అంటే ఇక్కడ ఒకరు కాదు ఇద్దరు కాదు ఒక ఫ్యామిలీ కాదండి, మొత్తం ఊరు మొత్తం ఫ్యామిలీ మొత్తం అయితే ఇలా అయితే చేస్తున్నారనమాట. చూడండి డెకరేషన్ అయితే ఎలా చేసినారో, చాలా అంటే చాలా బాగా చేసినారు అమ్మవారికి ఎదురుగా. ఇంకా అక్కడైతే మీకు ఆపోస్తుంది కదండి. చూడండి అక్కడైతే ఎలా కూర్చున్నారో. ఇక్కడైతే పానకం పోతురాజు ఎదురుగా అయితే అలాగే ఇంకేందంటే చూడండి అలాగే వచ్చేసి వడపప్పు అయితే పెట్టినారన్నమాట. చూడండి పోతురాజు చూడండి ఎలా ఎక్కడైతే నిలబెట్టినారో చూడండి ఫ్రెండ్స్. పానకం తాగుతున్నావా? చూసారా ఫ్రెండ్స్, పానకం అయితే ఇలా అయితే చేసినారనమాట. అంటే శ్రీరామనవమికి ముందే పోస్తున్నారని ఏంది అనుకుంటున్నారా? కాకపోతే ఒక అమ్మాయి అయితే అనుకుందండి, అందుకని ఇలా అయితే ఇంకా జనాలకు అందరికైతే పోసిందనమాట. అమ్మాయి అయితే ఇంకా పోస్తూనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా ఉందో. గుడి కూడా చూపిస్తారండి, అలాగే అమ్మవారి గుడి కూడా చూడండి. మొత్తం అయితే ఎలా డెకరేషన్ చేసి ఎంత బాగా కట్టించినారో అమ్మవారి గుడి అయితే చాలా అంటే చాలా బాగా కట్టించినారనమాట. చూసారా ఎంత బాగా నిండుగా అయితే అమ్మవారు అయితే పోస్తుంది. ఇంకా రేపైతే ఇంకా అలంకరణలు అయితే పూల అలంకరణలు అయితే ఇంకా బాగా వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. పూలమాలలు అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. రేపైతే ఇంకా బాగుంటుంది అన్నమాట అమ్మవారు అయితే. ఇదిగో చూడండి, ఊరికి పెద్ద అన్నమాట ఆయన.
హాయ్ అని చెప్పు బాబాయ్. చూడండి ఫ్రెండ్స్, ఊరికి ఈయన అయితే చాలా అంటే చాలా పెద్ద అన్నమాట. అంటే సర్పంచ్ అనమాట ఆయన అయితే. ఈయన వల్ల అయితే ఈయన ఇంకా ఏది చెప్తే అదైతే అందరైతే కలిసిమెలిసి అయితే ఉంటారన్నమాట. ఇక్కడ అలాగే దేవుడికి అయితే పెట్టుకుంటున్నారండి అందరు కలిసి అయితే. పూలదండ అల్లినావా నువ్వు? పూలదండ అల్లినావా అది? కుట్టినావా దాన్ని? చూడండి ఫ్రెండ్స్, పూలమాల అయితే చూడండి, పూలదండ అయితే ఎలా కుట్టి అలా అయితే ఇంకైతే మొత్తం అయితే పూలు అయితే అయిపోయినాయి అనమాట ఈయన దగ్గర అయితే. మీ దగ్గర అయిపోయినాయి పూలు? కుట్టినట్టన్నీ అయిపోయినాయా? చూడండి ఫ్రెండ్స్, ఎలా కుట్టేసినారో మొత్తం అయితే అయిపోయేసినారు అనమాట మొత్తానికి అయితే ఇలా అయితే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, ఇలాంటి వీడియో చూపిస్తుంటా, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుంటా. Okay, bye. Okay friends, చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చూపిస్తుంటా, చూస్తుండండి. ఓకే, బాయ్. ఒక మంచి వీడియో మళ్ళీ మీ ముందుంటా. Okay, bye.